Hi guys, so Jani master remand report అయితే వచ్చేసింది అనమాట. ఆ రిమాండ్ రిపోర్ట్లో క్లియర్గా Jani master సెక్సువల్లీ అమ్మాయిని అసల్టేట్ చేశాడు అని అయితే ఉంది అనమాట. సో అంతేకాదు, తనకి 16 ఇయర్స్ లోపే, అంటే తను మైనర్గా ఉన్నప్పుడే ఫస్ట్ తను ఏదైతే ఈ ఫోర్స్ఫుల్ యాక్ట్ అనేది ఉందో అది ఫస్ట్ 16 ఇయర్స్కి స్టార్ట్ చేశాడు, ఆ అమ్మాయికి 16 ఇయర్స్ ఉన్నప్పుడు అని కూడా రిమాండ్ రిపోర్ట్లో ఉంది. అది కూడా వాళ్ళిద్దరు ముంబైకి ఒక షూట్కి వెళ్ళినప్పుడు ఇలా చేశాడు అనమాట. అంతేకాదు, తర్వాత చాలాసార్లు తనని ఫోర్స్ చేయడం, తను కాదంటే కొట్టడము, ఇవన్నీ చేశాడని తనే ఒప్పుకున్నాడు అనమాట. ఇప్పుడైతే 14 డేస్ జైలుకి వెళ్ళాడు రిమాండ్ మీద, మన చల్లపల్లి జైలుకి అనమాట. అంతేకాదు, ఇంకా షాకింగ్ ఫ్యాక్ట్స్ ఏంటి అంటే, నిజంగానే తను క్యాస్ట్ని మార్చుకొని ఆ అమ్మాయిని అయితే పెళ్లి చేసుకోమని కూడా ఫోర్స్ చేశారంట. సో వాళ్ళ వైఫ్ అండ్ Jani master ఇద్దరు వెళ్ళి, తిను ఎప్పుడైతే వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోయి వేరే వాళ్ళ దగ్గర, అంటే తను ఓన్గా వర్క్ చేసుకోవడం స్టార్ట్ చేసిందో, వీళ్ళిద్దరు వెళ్ళి బెదిరించి ఆ అమ్మాయిని కన్వర్ట్ అయ్యి తనని పెళ్లి చేసుకోమని కొట్టడము, వర్బల్గా అబ్యూస్ చేయడం అనేది చేశారంట. సో చూడాలి ముందు ముందు ఈ కేసు ఎలా టర్న్ అవుతుందో. ఇప్పటికైతే అన్ని ఫ్యాక్ట్స్ Jani master కేసుకి ఎగనెస్ట్గానే ఉన్నాయన్నమాట. సో ఇంకా మనం Jani master అనుకోవడం కంటే కొరియోగ్రాఫర్ జానీ అని అంటే బెస్ట్ ఏమో.